ఓం శ్రీ మాతృపితృగురు దైవాయ నమః. మానవుడు ఈ మూలం లేని గుర్తెరిగే శరీరంలో ఈ శరీరం అనేది ఎలా వచ్చింది, ఎలా పోయింది అనేది ప్రతి ఒక్కరికి కలిగే సంశయం. ఈ స్వరూపంలో ఏది ఉంటే ఏది కలుగుతుంది, ఏది లేకుంటే ఏమి కలుగుతలేదు, ఉన్నది ఏంటి, లేనిది ఏంటిది, అది తెలుసుకున్నవాడే పరమాత్మ. పరమాత్మ అంతటా నిండి నిబిడీకృతమై ఉన్న ఈ యొక్క సనాతన ధర్మంలో సూదిమొన సందు లేకుండా పరమాత్మ ఉన్నాడు. అందులోనే సకల జీవరాశులు, సకల జంతు జలాలు, జలచరాలు, చెట్లు, మరెన్నో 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 ఇతర ఇతర జీవరాశులు, వృక్షాలు ప్రకృతిలోనే పరమాత్మ స్వరూపంగా ఉన్నాయి. దానిని తెలుసుకునే మార్గం చేయాలి. ఈ యొక్క పరమాత్మ స్వరూపాన్ని, ఈ యొక్క మానవ దేహాన్ని, ఈ దేహమేంటి, నేనెవరు అనేది ప్రతి ఒక్క తలకాయకు కలగాలి, ప్రతి ఒక్క హృదయానికి కలగాలి. ప్రతీదీ వేలు పెట్టి చూయించకూడదు. నీలో ఉన్న పరమాత్మే నాలో ఉన్నాడు, నాలో ఉన్న పరమాత్మే నీలో ఉన్నాడు. అంతటా వ్యాపించి ఉన్నదే పరమాత్మ. అంతేగాని ఈరోజు నేను గొప్ప, నువ్వు గొప్ప అనేది లేదు. కోటి కోట్లకు యోధుడైన మహానుభావుడు ఎవరైనా ఆత్మను ఆపలేరు. ప్రతి అవయవం మీద ఆపరేషన్ చేసిన మహనీయులు ఎవరైనా ఆ ఒక ఆత్మను ఆపలేరు. అంతా పరమాత్మ ఆత్మస్వరూపమే. అంతే కాబట్టి దీనిని ఎవరికి ఇచ్చే అంత జ్ఞానం వారికి ఉన్నది. ఒకటేంటంటే, ఒక మామూలు సెల్ ఫోన్లో తీసుకుంటే ఒక 1000 జీబీ ఉన్న, 2000 ఉన్న జీబీ ఉన్న సెల్లును తీసుకుంటే ఎంతో జ్ఞానం ఉన్నది అందులో. దానినే పూర్తిగా తెలుసుకోలేకపోతున్నాం. కాబట్టి కొన్ని కోట్ల జీబీ ఇచ్చిన ఈ యొక్క మానవ దేహాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. దేని మీద ఆధారం ఉన్నదో ఆ దారాన్ని పట్టుకొని ఈ యొక్క ఆధారాన్ని తెలుసుకోవాలి. అంతేగాని ఎదటి వ్యక్తి చులకన ఉన్నాడు, ఎదటి వ్యక్తి ఏమో చేస్తున్నాడని వారిపైన నువ్వు దృష్టి పెట్టడం కాదు. నీ దృష్టి ఎక్కడున్నది, నీ దృష్టి అసలు నువ్వు దేనికి వచ్చినావు అనేది తెలుసుకోవాలి.
ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే పరమాత్మ స్వరూపం అందరిలో ఉన్నది, నాలో ఉన్నది, నీలో ఉన్నది. ఒకటి, నిన్ను నువ్వు తెలుసుకో, నన్ను నువ్వు కలుసుకో అనే ఒక పదం నేను చాలాసార్లు అంటూ ఉంటా. నిన్ను నీవే తెలుసుకోలేదు, ఇక నన్ను నువ్వేం తెలుసుకుంటావు? నిన్ను తెలుసుకున్న తర్వాత నన్ను కలుసుకోవడానికి వచ్చి నాకు ఏదన్నా ఉంటే చెప్పు. నీలో ఉన్న అహంకారమే పోలేదు, నాలో ఉన్న అహంకారాన్ని నువ్వెలా తగ్గిస్తావు అనేది ఇదొక పెద్ద ఆలోచన చేయాలి. ఎవరైనా ఒకరిని అనే ముందు మనము కూడా ఈ గుర్తెరిగే శరీరాన్ని తెలుసుకోవాలి. అంతటా నిండి ఉన్నదే పరమాత్మ స్వరూపం. ఆనందం ఆనందమురా, అది అంతట గలదా ఆనందమురా, ఆనందానికి అంతులేదురా, బ్రహ్మానందం బయలై ఉన్నదనే ఒక పాట మాట గ్రహించి తెలుసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క శ్రీ పూర్ణానంద ఛానల్ సమర్పించు స్వాగతం సుస్వాగతం. అందరూ ఆహ్వానితులే. అందరూ విని ఆలకించి ఇంతవరకు తీసుకొచ్చినందుకు మీ యొక్క ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. జై సద్గురు ప్రభు మహారాజుకి జై. జై సనాతన ధర్మం. జై జై సనాతన ధర్మం. శ్రీ సనాతన ధర్మం, అచల సనాతన ధర్మం. జై సద్గురు ప్రభు మహారాజుకి జై.